నారా చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ విజనరీ అని చెప్పుకుంటున్నారే కానీ అవన్నీ ఫేక్ అని, ఫేక్ న్యూస్ అని తెలిసిపోతుంది. ఎందుకంటే జనాల్ని మరొకసారి మోసం చేయడానికి, మరొకసారి మోసపూరిత హామీలు ఇచ్చాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే పథకాలు పెట్టారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే అమలు చేశారో, అమలు చేసిన పథకాలని సేమ్ డిటో కాపీ కొట్టి అందించారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమవుతుంది. మీరు చూసుకోండి, ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినయే. అదేవిధంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప పెట్టిన పథకాలు కానివ్వండి, అవి ఏమి ఒకటి లేవు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది. దాన్ని మేము కంటిన్యూ చేస్తాము, మేమే చేస్తాము, మేము తీసేయము. జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు ఇస్తే ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తాము అని అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వ్యవస్థ చాలా గొప్ప వ్యవస్థ అనే కదా అర్థం. ఇంకెప్పుడు విజనరీ ఆడింది నారా చంద్రబాబు నాయుడు గారికి? ఫోర్ ఇయర్స్లో చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పథకాలన్నీ తీసుకొచ్చి కాపీ పెట్టి మేము ఈ అమలు చేస్తాం, మేము ఇవే ఇస్తామని బాబు గారు అంటున్నారే. గతంలో ఏం చేయలేకపోయారు కదా కదా బాబు గారు. అదేవిధంగా అమ్మ ఒడి, అమ్మ ఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి ఈరోజు స్కూల్కి వెళ్ళే విద్యార్థుల సంఖ్య చాలా అంటే చాలా మెరుగుపడింది. ఏదైతే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కానివ్వండి, మామూలుగా చదువుకుంటే విద్యార్థులు చాలా అంటే చాలా మెరుగుపడింది. గతంలో ఇది చేయలేకపోయారు. ఇప్పుడు ఏదైతే బాబు గారు ఈ దొంగ హామీలు ఇచ్చి జనాల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఏ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయింది, నాశనం అయిపోయింది, మరో శ్రీలంక అయిపోయింది అని విపరీతంగా ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా మరో శ్రీలంక అయిపోయింది, మరో ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది, మరో పాకిస్తాన్ అయిపోయింది అని అని మామూలుగా కాదు అసలు. ఇప్పుడు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం స్టార్ట్ అయిన కానించి ఇది కరోనా అయిపోయిన తర్వాత నుంచి ఇంక ఇదే ఎత్తుకున్నారు. ఇంక అయిపోయింది ఆంధ్రప్రదేశ్ పని, ఇంకా లేనే లేదు, అప్పుల్లో కూరిపోయింది, ఉచిత పథకాలు ఇస్తుండో సోమరిపోతులను చేస్తున్నారు, ఎందుకు ఈ సోమరిపోతులను చేస్తున్నారు, ఉపాధి కల్పించలేదు అని ఎన్నెన్నో ఆరోపణలు చేశారు. ఒకటి కాదు, చాలా ఆరోపణలు చేశారు. నిజమా కాదా ఇది? ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన హామీలే మళ్ళీ అయ్యే కొనసాగిస్తున్నాడంటే మరి మీరే అర్థం చేసుకోండి, ఈ మోసపూరిత హామీలా కాదా? పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఎంత ఒక్కరుంటే ఒక్కరికే అమ్మఒడి విధ ఇచ్చే విధంగా ఇచ్చారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం మేము, ఎంతమంది చదువుకున్న ఇబ్బంది లేదంటున్నారు. అసలు నా మామూలు విషయం కాదు అసలు. ఇంకా అప్పుడు అప్పుడు అయిపోదా?
అప్పుడు రాష్ట్రం అప్పుల్లో కూలిపోదా? చూడు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేస్తారంట. అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డ కంటే ఎంతమంది? రెండు కోట్ల మంది. రెండు కోట్ల మంది, ఒకరా ఇద్దరా? రెండు కోట్ల మంది అంటే కొంతమంది ఇంకా ఆడబిడ్డలు అంటే ఓటు ఓటు హక్కు కలిగిన నుంచి ఆ ముసలోళ్ళ దాకా అంటే ఎంతమంది ఉంటారు? ఎన్ని లక్షలు ఇవ్వాల్సి వచ్చింది? మరి చూడండి, ఇది ఒక్క పథకమే చూడండి మీరు, మిగతాది ఏం అవసరమే లేదు నాకు తెలిసి. ఈ పదిహేను వందలు ఇచ్చేది ఎన్ని కోట్ల మంది, ఎంతమంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో? రెండు కోట్ల మంది పైగా ఉంటారు కదా. వాళ్ళలో వికలా వికలాంగ పింఛన్ తీసుకునే వాళ్ళు సగం మంది, కొంతమందిని తీసేయండి. సరే, ఉద్యోగాలు తీసేయండి కొంతమంది. మొత్తానికి ఒక కోటి తీస్తే కోటి మందికి ఇవ్వాలి కదా. కోటి మందికి ఇవ్వాలంటే ఏంది మామూలు విషయం? బాబు గారు ఇది నెరవేరడానికి ఇచ్చారా, లేకపోతే ఏదైతే తప్పుడు హామీ ఇచ్చి ఏదో జనాలను మభ్యపెట్టే విధంగా ఇచ్చారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైంది. దీనికి ఒక లెక్క అనేది తీద్దాం, ఖచ్చితంగా లెక్క కొడదాం. ఎంతమందికి వచ్చేదో ఒకసారి లెక్క క్లారిటీ క్లియర్ చేసి మీకు క్లియర్ కట్గా క్లియర్గా చెప్తా.